తెలంగాణలోని రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్ అని చెప్పాలి. కోడిగుడ్డులోని పోషక విలువల్ని దృష్టిలో ఉంచుకుని రేషన్ షాపుల్లో గుడ్లు కూడా పంపిణీ చేయాలని National Egg Chicken Promotion Council Telangana ప్రభుత్వాన్ని కోరింది. సాధారణంగా రేషన్ షాపుల్లో పప్పులు, బియ్యం, నూనెలు వంటి నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తుంటారు. అయితే గుడ్డులోని పోషకాల దృష్ట్యా రేషన్ ద్వారా వీటిని కూడా సప్లై చేయాలని ఎన్ఈసిపిసి కోరుతోంది. ప్రభుత్వ బడుల్లో మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా వారానికి 6 గుడ్లు, అంగన్వాడీల్లో గర్భిణీలకు రోజుకు 2 గుడ్లు, పనికి ఆహార పథకంలో పనిచేస్తున్న వారికి నెలకు 30 గుడ్లు ఇస్తున్నారు. రేషన్ కార్డు ద్వారా ప్రజలకు కూడా నెలకు కనీసం 30 గుడ్లు అందిస్తే సామాన్య మధ్యతరగతి ప్రజలు అనారోగ్యాలకు గురికాకుండా ఉంటారంటోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్లు, అంగన్వాడీల్లో విద్యార్థులకు, గర్భిణీలకు ప్రభుత్వం ఉచితంగా గుడ్లందిస్తోంది. ఒకవేళ సర్కార్ ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందిస్తే రేషన్ కార్డుదారులకు కూడా ఉచితంగా ఇస్తారా లేదా సబ్సిడీతో పంపిణీ చేస్తారా అనేది తేలుతుంది.